ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడ్డారు, అవునా కదా? జగనన్న ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలని, 17 మెడికల్ కాలేజీలని జగనన్న తీసుకురావడము జరిగింది. పిలుపునిచ్చింది ఏంటంటే, మీరు ప్రజలందరితో కూడా సంతకాలు తీసుకోండి, పోరాటం చేద్దాము అని ఇవాళ జగనన్న నిర్ణయం తీసుకున్నారు. కూడా ఈ నిర్ణయాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని స్వాగతిద్దామా వద్దా? గట్టి చెప్పండి అమ్మా, స్వాగతిద్దామా? ఆ కార్పొరేటర్ వెళ్ళి కొట్లాడతాడు, ఏమయ్యా ఇక్కడ ఎందుకు తుక్కు తీయట్లేదని శానిటరీ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తాడు, ఆ మున్సిపాలిటీ వాళ్ళకి ఫోన్ చేస్తాడు, మీకు అందరికీ కూడా అందుబాటులో ఉంటాడు. అదేవిధంగా వీధి దీపాలు వెలగట్లేదు అనుకోండి, వెళ్ళి మేము ప్రతిపక్షం కాబట్టి పోరాటం చేస్తాం. అదే అధికార పక్షం ఏ పనిలో ఉంటారు? డబ్బులు సంపాదించే పనిలో ఉంటారు. అక్కడి నుంచి ఏం పర్సంటేజ్ వస్తుంది, ఇక్కడి నుంచి ఏం డబ్బులు వస్తాయి అనే పనిలోనే ఉంటాడు. ప్రతిపక్షం ఉందాం అనుకోండి, మేమేం చేస్తాము? ప్రజలు మన్ననలు పొందడం గురించి పనులన్నీ చేస్తాం. ఇవాళ కింద కూర్చున్నాడు. అదే విధంగా ఇక్కడ తెలుగుదేశం కార్పొరేటరే కనుక వచ్చాడు అనుకోండి, మనకు ఒరిగేది ఏం లేదు, మనకు అన్యాయమే జరుగుతుంది తప్పితే న్యాయం జరగదు. మీ కరెంటు బిల్లులు తగ్గించడానికి వాళ్ళు దోహదపడరు. ఇంటి పన్నులు పెరుగుతున్నాయి, పెరిగినాయా లేవా? సరే, ఇక్కడ చాలా మందికి ఇల్లులే లేవు అనుకోండి. మరి నిజంగా నేను చెప్తున్నానమ్మా, ఉండుంటే మీకు ఎలక్షన్ ఆఖరిలో ఆనం కళాకేంద్రంలో మిమ్మల్ని అందరినీ కూడా తీసుకుని వచ్చి అక్కడ ఇళ్ల పట్టాలు ఇచ్చాం. 230 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో డబ్బులు జగనన్న కాలనీ మీరు తీసుకెళ్లి ఆ స్థలంలో ఉంటున్నారు అనుకోండి, ఆ పేరు ఎవరికి వస్తుంది? చంద్రబాబు నాయుడు గారికి వస్తుందా, జగనన్నకు వస్తుందా? అందు గురించి చంద్రబాబు నాయుడు గారు ఇస్తారా? పోనీ అది ఎవడో, పోనీ ఎక్కడైనా ఇమ్మనండి, అది కూడా ఎవడో. అప్పుడు మీరు ఏం చెప్తారో కూడా నేను వింటాను. రచ్చబండ కార్యక్రమం ఇక్కడ పెడితే అనూహ్యమైన స్పందన. మరి ఇదే ప్రాంతంలో మా ప్రభుత్వం రాకముందు 2019 ఇక్కడ ఎలా ఉండేది, ఇప్పుడు ఎట్లా తయారు చేశాం. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కబుర్లు చెప్పడానికి తప్పితే దేంట్లో కూడా పనితనం కనబడట్లే.
ఇవాళ మొత్తము అవినీతిలో కూరుకుపోయి ఉంది ఈ కూటమి ప్రభుత్వము. ఫోన్ లీకులు, అటు వాళ్ళ ప్రెసిడెంట్, ఎక్స్ కార్పొరేటర్, అక్కడ ఏకంగా ఎక్సైజ్ సిఐఏ డైరెక్ట్ గా నేరుగా బ్రాందీ షాపులతో మాట్లాడి ఇగో 1,20,000 పంపించండి, 1,00,000 రూపాయలు పంపిస్తారు ఏంటని మాట్లాడుతూ ఉన్నారు. అసలు దీనిపైన చర్యలు ఏవి అని అడుగుతా ఉన్నా. ఎంత ఆశ్చర్యం అండి. ఇది మూడు పార్టీల యొక్క కలయిక. ఈ తెలుగుదేశం నాయకులు ఈ రకంగా అక్రమాలకు పాల్పడతా ఉంటే ఈ జనసేన పార్టీకి, బీజేపీ పార్టీకి బాధ్యత లేదండి. కనీసము ఏమయ్యా తెలుగుదేశం వాళ్ళు ఈ రకంగా చేశారని వీళ్ళు ఎదిరించి నిలబడి మాట్లాడాలి కదా. అసలు తెలుగుదేశం పార్టీ ఈ రకంగా చేస్తున్నప్పుడు బీజేపీ ఎంపీ ఏం మాట్లాడుతా ఉన్నారు, మరి బీజేపీ ఎమ్మెల్సీ ఏం మాట్లాడుతా ఉన్నారు, ఈ జనసేన పార్టీ వాళ్ళు ఏం మాట్లాడుతా ఉన్నారు? వాళ్ళు తా అంటే తందానా అని అంటా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఇంత దారుణంగా వ్యవహారం జరుగుతా ఉంటే ఇవాళ నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారి కొడుకు మంత్రి గారు నారా లోకేష్ గారు రాజమండ్రి పర్యటన ఇవన్నీ కూడా ఫ్లెక్సీలు పోస్టర్లు అన్ని కూడా చూసాం. మరి ఎందుకు క్యాన్సిల్ అయిందటండి నారా లోకేష్ గారి ప్రోగ్రామ్? బహుశా నేనేమనుకుంటున్నానంటే ఇక్కడ ఉన్న స్థానికంగా ఈవీఎం ఎమ్మెల్యే మొత్తం అవినీతిలో కూరుకుపోయి ఉండి ఉంటాడు అని ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏమన్నా రిపోర్ట్ ఇచ్చి ఉంటారు. ఏమంటే మీరు రాకండి, అతనుకున్న మరకలు మీకు కూడా అంటుకుంటాయని. బహుశా అది అయ్యి ఉంటది. అందు గురించి ఇవాళ ఈ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిందేమో అని నేను అనుకుంటా ఉన్నా. దాంతోపాటు ఇవాళ ఉదయము ఎయిర్పోర్ట్ కి సంబంధించిన కార్యక్రమము ఇతను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నాడు. నాకు అర్థం కాల, ఇతనికి ఏం సంబంధం అండి? ఎయిర్పోర్ట్ అని అంటే అటు స్థానిక ఎంపీకి ఉంటది, ఆవిడ వచ్చి అనౌన్స్మెంట్ చేయాల. లేకపోతే అక్కడ రాజానగరం నియోజకవర్గం ఉంది కాబట్టి అక్కడ ఉన్న ఎమ్మెల్యే మాట్లాడాల. ఇక్కడ ఉన్న స్థానికంగా ఈవీఎం ఎమ్మెల్యేకి ఏం సంబంధం? రాజమండ్రి ఎయిర్పోర్ట్ మధురపూడిలో ఉంది, రాజానగరం కాన్స్టిట్యున్సీ. అంటే నువ్వు ఏవియేషన్ మినిస్టర్ బామ్మర్ది అయితే నువ్వు తీసుకొచ్చి క్రెడిట్ తీసుకుంటావా? అయినా అసలు అక్కడ కట్టేది ఏంటి? ఏవియేషన్ కి సంబంధించి ట్రైనింగ్ సెంటర్ ఏదో పెడతా ఉన్నారు. అది ఎప్పుడుకి వచ్చాను, ఎప్పుడుకి పెట్టాను, అది కూడా చూస్తాం. నేను ఇవాళ చెప్తా ఉన్నా, గతంలో 370 కోట్ల రూపాయలతో సివిల్ ఏవియేషన్ మినిస్టర్ జ్యోతిరాదిత్య సింధియాని రాజమండ్రి తీసుకుని వచ్చాము. అదే విధంగా అక్కడ ఉన్న ఎయిర్పోర్ట్ లో శంకుస్థాపన చేశాము. ఆ వర్క్స్ వేగవంతం చేయండి. నేను అక్కడ ఉన్న స్థానిక ఎంపీ గారికి కూడా నేను విజ్ఞాపన చేస్తా ఉన్నా, వర్క్స్ స్పీడప్ చేయండి. దాంతో పాటు మొన్న ప్రెస్ మీట్ పెట్టారు ఎంపీ గారు కూడా.
రైల్వే స్టేషన్ కి సంబంధించి నేను అక్కడ ప్రధానమంత్రి గారు వర్చువల్ గా ఆయన ఫౌండేషన్ స్టోన్ లే చేశారు. సంవత్సరన్నర కాలం అయింది, ఇప్పుడు దాకా పనులు ఎందుకు ప్రారంభం కాలేదు అని అడుగుతా ఉన్నా. మీరు స్థానికంగా ఇక్కడ దృష్టి పెట్టండి. ఎంపీ గారికి కూడా చెప్పేది ఏంటంటే, మిమ్మల్ని రాష్ట్ర నాయకురాళ్ళ మిమ్మల్ని భావించి ఇక్కడ ప్రజలు ఓట్లేశారు. అంటే అటు ఎన్టీ రామారావు గారి కూతురుగా, అదేవిధంగా ఇక్కడ ఉన్న స్థానికంగా ఇక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వదిని గారిగా, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా మీకు ఇక్కడ ప్రజలు ఓట్లేశారు. అంటే మీరు వేల కోట్ల రూపాయలు రాజమహేంద్రవరానికి నిధులు తీసుకొస్తారని మీకు ఓట్లేశారు. మీరు సంవత్సరన్నర కాలంలో మీరు చేసిన అభివృద్ధి ఏంటో, ఆ ప్రోగ్రెస్ కార్డ్ ఏంటో బయట పెట్టాలి. ఇది కాక కనీస పక్షాన ఆ మోరంపూడి ఫ్లైఓవర్ కి విముక్తి కల్పించండి మేడం. మీకు కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఆ సైడ్ రోడ్లు వేయించండి. ఎంతసేపు పని అండి, సింపుల్ గా సైడ్ రోడ్లు కూడా వేయించలేకపోతున్నారు, దానిపైన లైట్లు కూడా పెట్టించలేకపోతున్నారు. నేను గతంలో కూడా చెప్పా, అక్కడి నుంచి ఏదన్నా ఒక లారీ గనక లైట్లు లేవు, స్ట్రీట్ లైట్స్, ఆ ఫ్లైఓవర్ కూడా కొత్తది, చాలా మందికి తెలియకపోవచ్చు. ఆ ఫ్లైఓవర్ మీద లైట్లు లేక ఏదన్నా ఒక లారీ కానీ లేకపోతే ఏదైనా ట్రక్ కానీ పైనుంచి కింద పడిందంటే ఎంత పెద్ద యాక్సిడెంట్ జరుగుతుంది. ఆ మాత్రం అవగాహన లేకోకుండా ఉంటున్నారా అధికారులు కూడా? అసలు నాకు అర్థం కాని అంశము అది. ఎంత సింపుల్ పని అండి. ఇవి కూడా చేయలేని పరిస్థితుల్లో ఇక్కడ ఉన్న కూటమి ప్రభుత్వము 5 ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఎందుకున్నారో కూడా ఎవరికి తెలియట్లే. సంవత్సరన్నర కాలంలో మీరు ఏం చేశారు, మీ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఏంట్రా అంటే గుడ్డు సున్నా కనబడతాం. ఓకే.